Hi friends, hello, <clears throat> good morning, welcome to my channel Mazhar dairy farm. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన దగ్గర అయితే త్రీ డేస్ మతలబ్ థర్డ్ నై నైట్ ఇక్కడ నుంచి మనకు బనీ ఒక లోడ్ ఇంకా ఒక జాఫరాబాదీ లోడ్ అయితే దిగుతాయండి. దీంట్లో బనీలో అయితే ఫోర్ అయితే ప్రెగ్నెంట్ ఉన్నది. ఇక్కడ మన హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఈంతాయి, ఐదు అయితే ఈనేసింది అండి. టాప్ క్వాలిటీ హెవీ మిల్కర్స్ అండి. ఫోర్టీన్ లీటర్స్ నుంచి ఎయిటీన్ లీటర్స్ మధ్యలో అయితే పాలు ఉంటాయి బన్నీలో అయితే. క్వాలిటీ అయితే సూపర్. సెకండ్ లాక్టేషన్ ఎక్కువ, ఒకటి అయితే థర్డ్ లాక్టేషన్లో ఉండవచ్చు. సో ఎవరైనా కావాలి వాళ్ళు ఇంకా వచ్చి వెయిటింగ్లో ఉన్నారు. So third night early morning వచ్చేస్తే మీకు ఇది బన్నీ జాతి ఇంకా జాఫరాబాదీ లోడ్ అయితే మన దగ్గర దిగుతాయండి. క్వాలిటీ క్వాలిటీ అయితే బన్నీ అండ్ జాఫరాబాదీలో సూపర్ క్వాలిటీ అండి. ప్రజెంట్ మన దగ్గర కూడా స్టాక్ అయితే పూర్తిగా హండ్రెడ్ పైననే పాడిగిద్దలు ఉన్నాయి అండి. త్రీ బ్రీడ్స్లో ముర్రా, బన్నీ, జాఫరాబాదీలో. ఎవరైనా కావాలంటే డైరెక్ట్ మన ఫామ్ శంషాబాద్లో ఉంటాయి. శంషాబాద్ పాత పోలీస్ స్టేషన్ వచ్చి ఎవరైనా బాలాజీ స్కూల్ అడిగితే వాళ్ళు చెప్తారు బాలాజీ స్కూల్ ఎక్కడ ఉన్నది. అక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అట్లనే ముందుగా వస్తే రైట్ సైడ్లో మీకు రాయల్ డైరీ ఫామ్ బోర్డు కనిపిస్తాయి. సో అదే మన ఫామ్ అండి, రాయల్ డైరీ ఫామ్. మనమైతే మొత్తం ఆంధ్ర తెలంగాణకు అయితే క్వాలిటీ హై మిల్కర్స్ బఫెలోస్ అయితే రైతులకు ఇచ్చడానికి జరుగుతుంది.
ఏంటి
చాలా హ్యాపీగా చాలా మంచిది వాళ్ళు నడిపిస్తున్నారు ఫామ్స్ అయితే.
అది?
సో ఎవరైనా న్యూ కమర్స్ కూడా ఉంటే డైరెక్ట్ నాకు ఆఫీస్కి వచ్చి కలిసి మాట్లాడవచ్చు. సెటప్ ఎట్లా చేయాలి, షెడ్ ఎంత కట్ల ఎట్లా కట్టాలి, దాని తర్వాత మేతలు దానాలు ఏం వాడాలి, మొత్తం అయితే నేను డైరెక్ట్ పర్సనల్గా వచ్చి మీట్ అయితే నేను చేస్తాలే అండి. మీట్ కంపల్సరీగా రావాలి, మీట్ అయ్యాలి. సో ఫ్రెండ్స్, ఇది అయితే మనకు వచ్చేది బన్నీ స్టాక్ అండ్ జాఫరాబాదీ స్టాక్. ఏమైనా దానాల గురించి కూడా మాట్లాడుకోవాలి అంటే డెఫినెట్గా విజిట్ చేయాలి, మనకు విజిట్ చేసి నేను తీసుకోవాలి. థర్డ్ డే అండి, టూ నైట్స్ అయితే జర్నీ ఉంటాయి. ఈరోజు నైట్ కూడా జర్నీ, రేపు నైట్ కూడా జర్నీ ఉంటాయి. థర్డ్ నైట్ మన ఫామ్కు అయితే ఇది వచ్చేస్తాయండి. So first come first service ఎప్పుడైనా మన దగ్గర ఉన్నది అండి. ఎక్కువ మంది ఇష్టపడతారు, వాళ్ళు రాత్రి వచ్చి ఇక్కడ మన దగ్గర రెస్ట్ తీసుకొని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చూసుకొని తీసుకోవడానికి జరుగు జరుగుతాయి. సో అట్లనే మీరు కూడా డైరెక్ట్ ఫామ్కు ఇట్లానే వచ్చి తీసు.
దానాల గురించి అండి, బనీ ఇంకా జాఫరాబాదీ ఎక్కడ గుజరాత్ సైడ్ అయితే వాళ్ళు పత్తి చెక్క ఇంకా గదుమల పొట్టునే వాడతారు. పప్పు జాతి వాళ్ళ దగ్గర ఏం దానా ఉండదు. అందుకోసం మన దగ్గర వచ్చిన తర్వాత మనం పచ్చు పప్పు జాతి కూడా దానాలు వేస్తాం. అందుకోసం మనకు మిల్కింగ్ అయితే మంచిగా వస్తాయండి. ఇంకా లాంగ్ ఇచ్చే పాలు ఇచ్చి ఈ బ్రీడ్స్ అయితే మీకు సంవత్సరం పైననే పాలు వస్తాయండి. మూడు నెలల్లో కట్టిస్తే మీకు ఇంకా ఎనిమిది నెలల దాకా మనం పాలు తీయవచ్చు. దాని తర్వాత స్టాప్ మనమే చేయాలి, లేకుంటే ఈయన దాకా పాలిస్తే ఉంటాయి. బ్రీడ్ అంటే బ్రీడ్ క్యారెక్టరిస్టిక్ అంటే అదే బనీ అండ్ జాఫరాబాదీ. సో ఈ వీడియో అయితే ఎండ్ దాకా చూడండి. ఇప్పుడైతే బనీ చూస్తున్నారు మీరు. ఇది ఈ వీడియో తర్వాత జాఫరాబాదీ కూడా వీడియో నేను అటాచ్ చేసిన, అది కూడా పూర్తిగా ఎండ్ దాకా చూస్తే అర్థమవుతాయండి. సో ఇది అయితే పర్సనల్ మా ఛానల్, ఎవరిది లేదు, మన ఛానల్ ఇది mazhar dairy farm. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకుంటే సబ్స్క్రైబ్ చేయండి.
ताज़ी जनी हुई है।
ఇంకా రైతులకు కూడా కావాలి అంటే మళ్ళీ ఎవరికి తెలియలేకుంటే కూడా వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే మన ఫామ్లో ఏం స్టాక్ వస్తుంది అది మొత్తం నేను దీంట్లోనే అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు అయితే జాఫరాబాదీ అండి, ఇది లోడ్ మొత్తం హెవీ మిల్కర్స్. దీంట్లో ఎనిమిది వస్తుంది. ఒకటి కొంచెం కాలుకు నొప్పి ఉన్నది, అది అయితే నేను ఆపేస్తున్నా. సో ఎనిమిది అయితే వస్తాయండి. సో ఎవరైనా కావాలి అంటే డైరెక్ట్ ఫామ్ విజిట్ చేయండి. శంషాబాద్ అయితే మన ఫామ్.
फिरा इसको फिरा।
సో శంషా శంషాబాద్ వచ్చి చూసుకొని తీసుకోవచ్చు. పర్సనల్గా అంటే ఫోన్ మీద నేను ఏం మాట్లాడడానికి వీలు కాదు అండి.
ये भी ताज़ी जनी हुई है।
నేను ఎక్కువ బిజీ ఉంటాను, నాకు ముందుగా కస్టమర్స్ ఉంటారు, బార్గెనింగ్ జరుగుతూ ఉంటాయి. అందుకోసం డైరెక్ట్ ఫామ్కు విజిట్ చేస్తే మంచిది అండి. ప్రతి ఎవరైనా ఫోన్ చేసి ఇదే ఎంతలో రేట్ ఉన్నది, అది ఉన్నది, ఇది అంటే అది టైం వేస్ట్ అండి. మీకు కావాలి, మీకు అవసరం అంటే డైరెక్ట్ ఫామ్కు విజిట్ చేసి తీసుకోండి సార్. నంబర్ అయితే డిస్ప్లే అవుతుంది కదా, double seven nine four nine seven eight nine three four.
गाभन है, गाभन है नहीं
దానికి ఒక హాయ్ మెసేజ్ పెడితే నేను ఫామ్ లొకేషన్ ఇస్తాను. ఓకే, ఓన్లీ ఇంట్రెస్టెడ్ ఫార్మర్సే వచ్చి చూసుకొని మాట్లాడుకోండి.
है बेटा। कितने दिन की कच्ची है?
Okay, thank you sir. Video అయితే ఎండ్ దాకా వాచ్ చేయండి, క్వాలిటీ అయితే చూడవచ్చు మీరు.
जो है ये है पाँच सात दिन की कच्ची है।
आठ दिन की पकड़ो, पाँच सात दिन बोलो। ताज़ी जनी हुई।
ये ताज़ी जाने।
ताजी जने लेते ना,
वो तो सब ताजी जनी हुई है,
वो भी ताजी जने।
ये भी ताजी जनी हुई है।
दो ही भैंसा जने कर लिया, बाकी सब यहीं जनिया।
ये गाभन है। गाड़ी पग में लगेला कुछ?
नहीं भाई नहीं लगे है।
ये क्या पग में लगेला है?
अरे भाई ऐसे हाथ ही होगी कुछ लगेला नहीं है।
ये छोड़ दो, ये देखो यहाँ से आठ है।